Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline, the troubled waters of Godavari. ఇక్కడ ట్రబుల్డ్ వాటర్స్ అంటే కల్లోల జలాలు, అంటే సమస్యలతో కూడి ఉన్నటువంటి జలాలనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. ట్రబుల్డ్ వాటర్స్ అంటే కల్లోల జలాలు, ఆఫ్ గోదావరి, గోదావరి కల్లోల జలాలు. The centre would do well to be unbiased while dealing with interstate disputes. The centre అంటే కేంద్రం, అంటే బాగా చేయాల్సి ఉంది. ఏం చేయాల్సి ఉంది? టు బి అన్బయాస్డ్. అన్బయాస్డ్ అంటే నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సి ఉంది అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. టు బి అన్బయాస్డ్ అంటే నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సి ఉంది లేదా నిష్పక్షపాతంగా ఉండాల్సి ఉంది. ఇక్కడ అన్బయాస్డ్ అంటే నిష్పక్షపాతంగా, బయాస్డ్ అంటే పక్షపాతంగా. While dealing with inter state disputes, while అంటే ఆ సమయంలో, డీలింగ్ వ్యవహరిస్తున్నప్పుడు, విత్ ఇంటర్ స్టేట్ డిస్ప్యూట్స్ రాష్ట్రాల మధ్య తలెత్తే వివాదాలను పరిష్కరించే సమయంలో కేంద్ర ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పడం జరిగింది. చాలా డీటెయిల్గా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తా. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. వివరాల్లోకి వెళ్తే, a fresh row has erupted between Telangana and Andhra Pradesh over the Polavaram Banakacherla link project. Polavaram Banakacherla link project విషయంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య కొత్త వివాదం చెలరేగింది. ఏ ఫ్రెష్ రో అంటే కొత్త వివాదం. ఇక్కడ రో అంటే వివాదం అని చెప్పొచ్చు. ఇక్కడ ఫ్రెష్ అంటే తాజాగా లేదా కొత్తగా. Has erupted, a fresh row has erupted అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. ఏ ఫ్రెష్ రో అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఇరప్టెడ్ అనేది V three. A fresh row has erupted అంటే కొత్త వివాదం చెలరేగింది. బిట్వీన్ మధ్య, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య కొత్త వివాదం చెలరేగింది. Over the Polavaram Banakacherla link project, Polavaram Banakacherla link project విషయంలో లేదా పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టు పై Andhra Pradesh మరియు తెలంగాణ మధ్య కొత్త వివాదం చెలరేగింది. The project which will divert two hundred T M C feet of Godavari water to the Krishna and Penna basins aims to provide drinking and irrigation water to the drought hit Rayalaseema region of Andhra Pradesh. The project అంటే పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ పక్కన కామా ఉంది చూడాలి. ఈ కామా నుంచి మొదలుపెట్టి ఈ బేసిన్స్ పక్కన ఉండే కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్ట్కు సంబంధించింది, అంటే ద ప్రాజెక్ట్కు సంబంధించింది. విచ్ అనేది relative pronoun. Which will divert two hundred T M C feet of Godavari water to the Krishna and Penna basins. ఏదైతే రెండు వందల టీఎంసీల గోదావరి నీటిని కృష్ణా పెన్నా బేసిన్లకు మళ్లిస్తుందో అదే ఈ ప్రాజెక్ట్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Two hundred T M C feet of Godavari water, Godavari జలాలను to the Krishna and Penna basins. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the project ఎయిమ్స్కి కనెక్ట్ చేయాలి. అంటే ఈ ఈ ప్రాజెక్ట్ పక్కన కామా నుంచి ఈ బేసిన్స్ పక్కన కామా వరకు మళ్ళీ దీన్ని చదవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా దేనికి కనెక్ట్ చేయాలంటే the project aims to provide అంటే the project అనేది లక్ష్యంగా పెట్టుకుంది. ఇక్కడ ఎయిమ్స్ అనేది వి ఫైవ్లో ఉంది, అంటే సబ్జెక్ట్కి అంటే వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అయితే అది వి ఫైవ్ అవుతుంది. టు ప్రొవైడ్ ఈ ప్రాజెక్టు లక్ష్యంగా పెట్టుకుంది, టు ప్రొవైడ్ కల్పించడానికి, డ్రింకింగ్ అండ్ ఇరిగేషన్ వాటర్ తాగునీరు మరియు సాగునీరు అందించడానికి. ఇక్కడ ఇరిగేషన్ వాటర్ అంటే సాగునీరు. To the drought hit Rayalaseema region of Andhra Pradesh, కరువు పీడిత రాయలసీమ ప్రాంతానికి తాగునీరు సాగునీరు అందించడానికి ఈ ప్రాజెక్ట్ లక్ష్యంగా పెట్టుకుంది. ఇలా సింపుల్గా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఎక్కడ డౌట్ వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. The Andhra Pradesh government has already submitted the pre feasibility report on the project to the Central Water Commission C W C. The Andhra Pradesh government, Andhra Pradesh ప్రభుత్వం has already submitted to the pre feasibility report on the project to the Central Water Commission. Andhra Pradesh ప్రభుత్వం ఇదివరకే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రీ ఫీజిబిలిటీ నివేదికను కేంద్ర జల సంఘానికి సమర్పించింది. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. The Andhra Pradesh government అనేది ఇక్కడ సబ్జెక్ట్ గా చెప్పొచ్చు. హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, సబ్మిటెడ్ అనేది వి త్రీ, కాబట్టి ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. ఇదివరకే సమర్పించింది. ఏం సమర్పించింది? ఈ ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ అంటే నివేదికను సంబంధించింది. On the project, on the project అంటే ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి, to the Central Water Commission కేంద్ర జల సంఘానికి సమర్పించింది. The C W C has now asked the state to now furnish detail project report. The C W C అంటే కేంద్ర జల సంఘం హ్యాస్ now asked అంటే ఇప్పుడు అడిగింది. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The CWC అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, ఆస్క్డ్ అనేది V three present perfect టెన్స్లో ఉంది. The state రాష్ట్రాన్ని అడిగింది. To now furnish a detailed project report అంటే ఇప్పుడు రాష్ట్రాన్ని వివరణాత్మక ప్రాజెక్ట్ నివేదికను సమర్పించమని కోరింది. నౌ అంటే ఇప్పుడు, ఫర్నిష్ సమర్పించమని, ఇక్కడ ఫర్నిష్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. ఫర్నిష్ అంటే సమర్పించడం. ఏ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ వివరణాత్మక ప్రాజెక్టు నివేదికను సమర్పించమని కోరింది. In addition, the centre has offered to fund fifty percent of the total cost of the project, which is an estimated eighty thousand crore as part of the interlinking of rivers. The remaining will be financed through borrowing beyond the fiscal responsibility and budget management limits. In addition అంటే అదనంగా, the centre has offered అంటే కేంద్రం ముందుకొచ్చింది ఆదుకోవడానికి, ఆఫర్డ్ అంటే ముందుకొచ్చింది. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The centre అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్ప్ హెల్పింగ్ వర్బ్, ఆఫర్డ్ అనేది V three. To fund fifty percent of the total cost of the project, ఈ ప్రాజెక్ట్ మొత్తం వ్యయంలో యాభై శాతం కేంద్రం అందించడానికి ముందుకొచ్చింది. టు ఫండ్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై శాతం నిధులు అందించడానికి, total cost of the project ఈ ప్రాజెక్ట్ మొత్తం వ్యయంలో యాభై శాతం నిధులను కేంద్రం అందించడానికి ముందుకొచ్చింది. Which is an estimated eighty thousand crore. ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఏదైతే అంచనాకు ఎనభై వేల కోట్లు అవుతుందో అదే ఈ ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి వస్తుంది. ఎనభై వేల కోట్ల రూపాయల నిధులను కేంద్రం అందించడానికి ముందుకొచ్చింది. As part of the interlinking of rivers, నదుల అనుసంధానంలో భాగంగా. యాజ్ పార్ట్ ఆఫ్ అంటే భాగంగా, the interlinking reverse అంటే నదుల అనుసంధానంలో భాగంగా ఈ ప్రాజెక్ట్ మొత్తం వ్యయంలో యాభై శాతం అంటే ఎనభై వేల కోట్ల రూపాయల నిధులను కేంద్రం అందించడానికి ముందుకొచ్చింది. The remaining will be finance through borrowing beyond the fiscal responsibility and budget management limits. The remaining అంటే మిగిలిన మొత్తం, మిగిలిన మొత్తాన్ని ఆర్థిక బాధ్యత మరియు బడ్జెట్ నిర్వహణ పరిమితులకు మించి రుణాలు తీసుకోవడం ద్వారా సమకూర్చుకుంటారు. The remaining will be financed, మిగిలినవి సమకూర్చుకుంటారు, త్రూ ద్వారా, borrowing beyond the fiscal responsibility and budget management limits, మిగిలిన మొత్తాన్ని ఆర్థిక బాధ్యత ఫిస్కల్ రెస్పాన్సిబిలిటీ అంటే. బడ్జెట్ మేనేజ్మెంట్ అంటే బడ్జెట్ నిర్వహణ. బియాండ్ అంటే పరిమితులకు మించి, బారోయింగ్ అంటే రుణాలు. బడ్జెట్ మేనేజ్మెంట్ లిమిట్స్ అంటే బడ్జెట్ నిర్వహణ పరిమితులకు మించి రుణాలు తీసుకోవడం ద్వారా సమకూర్చుకుంటారు. This has upset Telangana as the centre had reduced the state's borrowing limits under the F R B M Act, citing the state's off budget borrowings to complete the Kaleshwaram project on time. ఇది హ్యాస్ అప్సెట్, ఇక్కడ అప్సెట్ అనేది వీటిలో ఉంది, అంటే ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. This has upset అంటే ఇది కలవర పెట్టింది. ఎవరిని? తెలంగాణ, తెలంగాణని కలవర పెట్టింది. యాజ్ ఎందుకంటే, యాజ్ అంటే కారణంగా, the centre కేంద్రం లేదా కేంద్ర ప్రభుత్వం, హ్యాడ్ రెడ్యూస్డ్ తగ్గించింది, the states borrowing limits రాష్ట్రం యొక్క రుణ పరిమితులను కేంద్రం తగ్గించడంతో ఇది తెలంగాణను కలవరపెట్టింది. Under the F R B M Act, citing the state's off budget borrowings to complete the Kaleshwaram project on time. Kaleshwaram ప్రాజెక్టును సకాలంలో పూర్తి చేయడానికి రాష్ట్రం యొక్క ఆఫ్ బడ్జెట్ రుణాల కారణంగా ఎఫ్ఆర్బిఎం చట్టం ప్రకారం రాష్ట్రం యొక్క రుణ పరిమితులను కేంద్రం తగ్గించడంతో ఇది తెలంగాణను కలవరపెట్టింది. చూడాలి, ప్రతి ఒక్క పదాన్ని అర్థం చేసుకుంటూ ఉండండి. ఏ సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. సో కంప్లీట్ పూర్తి చేయడానికి, the Kaleshwaram project on time అంటే సమయానికి, కాళేశ్వరం ప్రాజెక్ట్ను సకాలంలో పూర్తి చేయడానికి రాష్ట్రం యొక్క ఆఫ్ బడ్జెట్ రుణాల కారణంగా ఎఫ్ఆర్బిఎం చట్టం ప్రకారం రాష్ట్రం యొక్క రుణ పరిమితులను కేంద్రం తగ్గించడంతో ఇది తెలంగాణను కలవరపెట్టింది. Both the Congress, which is in power in Telangana, and the Bharat Rashtra Samithi, which is in the opposition, believe that the project violates the state's riparian rights regarding Godavari waters as well as the provisions of Andhra Pradesh Reorganization Act two thousand fourteen. Both అంటే రెండు, the Congress ఇక్కడ కామా ఉంది, విచ్ అనేది relative pronoun, which is in power in Telangana అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అండ్ మరియు ద భారత రాష్ట్ర సమితి B R S, which is in the opposition ప్రతిపక్షంలో ఉన్న భారత రాష్ట్ర సమితి. The project violates the state's riparian rights. The project violates అంటే ప్రాజెక్ట్ ఉల్లంఘించింది. ఇక్కడ వైలేట్ అంటే ఉల్లంఘించడం. The states రాష్ట్రం యొక్క రిపారియన్ రైట్స్ అంటే నదీ తీర హక్కులను ఉల్లంఘించింది. రిగార్డింగ్ అంటే సంబంధించి Godavari waters as well as the provisions of Andhra Pradesh Reorganisation Act two thousand fourteen. ఈ ప్రాజెక్టు గోదావరి జలాలకు సంబంధించి రాష్ట్ర నదీ తీర హక్కులను అలాగే ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులోని నిబంధనలను ఉల్లంఘిస్తుందని నమ్ముతున్నాయి. గోదావరి వాటర్స్ అంటే గోదావరి జలాలు, యాజ్ వెల్ యాజ్ కూడా the provisions అంటే నిబంధనలు of Andhra Pradesh Reorganisation Act Andhra Pradesh పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఉన్నటువంటి నిబంధనలను ఉల్లంఘిస్తుందని ఈ రెండు పార్టీలు నమ్ముతున్నాయి. But the two parties are also busy blaming each other for allowing Andhra Pradesh to plan the project. But కానీ the two parties రెండు పార్టీలు are also busy blaming each other ఈ రెండు పార్టీలు ఒకరికొకరు నిందించుకోవడంలో బిజీగా ఉన్నాయి. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. Are also కూడా బిజీ బిజీగా ఉన్నాయి, బ్లేమింగ్ ఈచ్ అదర్ నిందించుకోవడంలో, for allowing Andhra Pradesh to plan the project ఆంధ్రప్రదేశ్కు ఈ ప్రాజెక్ట్ను ప్లాన్ చేయడానికి అనుమతించినందుకు ఒకరికొకరు నిందించుకోవడంలో బిజీగా ఉన్నారు. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.